సో ప్రతి ఒక్కరు కూడా అంటే ఎవరు ఏం క్వశ్చన్లు అడిగినా కానీ లేదంటే మీ దగ్గరకు వచ్చి అడిగినా ఎంతసేపటికి అమ్మాయిలు ఎలా ఉండాలని అడుగుతుంటారు ఏంటి అనేది, కానీ అబ్బాయిలు ఎలా ఉండాలనేది చాలా తక్కువ పర్సంటేజ్ మాట్లాడుతుంటారు మేడం. ఎందుకని?
ఇప్పుడు ఒక అబ్బాయి ఉన్నాడు, వాడు పుట్టినప్పటి నుంచి వెళ్ళి చచ్చిపోయే వరకు కూడా బాడీలో ఏం గ్రోత్ ఉంటుంది, జస్ట్ హైట్ పెరుగుతూ వెళ్తారు అంతే.
ఉమ్. ఆ.
ఆ ఆ ఎంత పెరిగినా ఎంత తిన్నా మేల్ బాడీ నుంచి వెళ్ళి ఒక న్యూ క్రియేషన్ వస్తుందా?
ఉమ్. న్యూ క్రియేషన్ అంటే Organs,
న్యూ లైఫ్ వస్తుందా? new life, new క్రియేషన్ అంటే న్యూ లైఫ్ వస్తుందా?
ఆ. ఉమ్.
రాదు. దానికి ఉన్ను ఒక న్యూ లైఫ్ని ఇచ్చేదానికి తేడా ఉండదా?
ఉంటుంది. ఉమ్.
ఇప్పుడు ఒక మల్లె చెట్టు ఉంది, ఒక గులాబీ చెట్టు ఉంది, వేప చెట్టు ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు ఏది కొనుక్కొచ్చుకుంటారు నర్సరీ నుంచి?
ఫస్ట్ అయితే మల్లె చెట్టు కొనుక్కొచ్చుకుంటాం, గులాబీ చెట్టు కొనుక్కొచ్చుకుంటాం, కానీ వేప చెట్టు కొనుక్కొచ్చుకోము, అదే మొలకెత్తుతుంది కాబట్టి.
అది ఎక్కడన్నా ఉంటేనే దాన్ని ఏదన్నా ఇట్లా పూజకో దేనికో వాడు.
ఉమ్. ఇది చేస్తాం. ఉమ్.
మగపిల్లలు వేప చెట్టు లాగా అనమాట, ఆడపిల్లలు అంటే మల్లె చెట్టు, గులాబీ చెట్టు, మామిడి చెట్టు.
ఓకే. ఉమ్. ఉమ్.
ఎందుకు? దాని నుంచి పూలు వస్తాయి, పండ్లు వస్తాయి.
ఉమ్.
వేప చెట్టు నుంచి ఏమొస్తాయి? అట్లా మగపిల్లలు ఆ వేప చెట్టులాగా వాళ్ళ నుంచి వెళ్ళి ఒక న్యూ క్రియేషన్ ఏముండదు కాబట్టి వాళ్ళు ఎట్లున్నా డజంట్ మ్యాటర్.
ఉమ్. ఉమ్. ఉమ్.
వేప చెట్టు ఎట్లా పెరిగినా దాన్ని ట్రిమ్ చేస్తామా? చెయ్యం.
ఉమ్.
మల్లె చెట్టును ట్రిమ్ చేస్తాం, గులాబీ మొక్కను ట్రిమ్ చేస్తాం, ఎక్స్ ఏమంటారు ఎండిపోయిన ఆకులు ఉంటే కట్ చేస్తాం, దాన్ని నీట్గా చేస్తాం.
చేస్తాం.
ఎందుకు?
ఉమ్.
ఇంకా ఏం మల్లె పూలు రావాలి, ఇంకెక్కువ గులాబీ పూలు రావాలి.
ఉమ్.
వేప చెట్టుకి ఇంకా కట్ చేసి చేస్తామా? చెయ్యం. అందుకే వాళ్ళు ఎట్లున్నా పర్వాలేదు.
ఉమ్.
ఆడపిల్లలు మాత్రం మల్లె చెట్టులాగా, గులాబీ చెట్టులాగా అన్నమాట.
ఉమ్.
దీనికి కేర్ అవసరం, ఎందుకంటే దీని నుంచి ఒక రిసోర్స్ఫుల్ ఐటమ్ వస్తుంది, ఒక రిసోర్స్ఫుల్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
దాని నుంచి ఏం రిసోర్స్?
ఉమ్.
అందుకనే మన దానిలో అఫ్కోర్స్ భర్త ఎట్లుండాలో కూడా చెప్తారు. కార్యేషు దాసి కర్ణేషు మంత్రి, ఇది ఓన్లీ ఆడవాళ్ళకి కాదు, భర్తకు కూడా ఉంటుంది.
ఉమ్.
భర్త భార్యను భరించాలని, తన ఖర్చులకు తగినంత సంపాదించాలని ఇవన్నీ చెప్తుంటారు. కానీ స్త్రీకి ఎక్కువ కేర్ తెస్తారు, ఎందుకంటే తన నుంచి ఒక న్యూ జనరేషన్ వస్తుంది కాబట్టి, న్యూ లైఫ్ని క్రియేట్ చేస్తాం కాబట్టి, క్రియేటివ్ యాంగిల్ ఉంది కాబట్టి.
ఉమ్. సిస్టమ్. ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకనే వాళ్ళు ఎట్లున్నారు అని చెప్పరు, మనకే ఎట్లుండాలనే చెప్తారు.
అందుకనే మనకి ఎట్లనే చెప్తుంటారు. Okay ma'am.